హలో అండి, welcome to budget fashion. నేను మీ sravani. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి యూనిక్ ఆర్ట్ నుంచి నేను thread bangles చేయడం కోసం ఇంకా మెటీరియల్ అయితే తెప్పించుకున్నా. లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, thread bangles material తెప్పించాను అని చెప్పేసి. అదేంటి అంటే ఓన్లీ గోల్డ్ స్టోన్స్, అలాగే ఒక 2 బ్యాంగిల్ సెట్స్ 3 బ్యాంగిల్ సెట్స్ తెప్పించాము అంతే కదా. సో ఇంకొంచెం కలర్ స్టోన్స్ అవి కూడా దీంట్లో అయితే నేను మెన్షన్ చేసుకున్నాను. మన దగ్గర ఎక్కువ ఎక్కువ మా మనీ లేవు కాబట్టి లిమిటెడ్గానే తెచ్చుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం ఒక 1500 అయినట్లుంది బిల్లు, ఇప్పుడు ఒక 1500 కదిలిస్తే ఇంకా అసలు చాలా అవుతున్నాయి అనమాట. అందుకని తగ్గించుకొని తగ్గించుకొని చివరాఖరికి 1000 1300 అయినట్లుంది ఈసారి. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు ఎంత అయింది అనేది. ఇదేంటి అంటే కొంతమంది వాళ్ళ మెటీరియల్ పంపించి వాళ్ళ దాని గురించి చెప్పమని చెప్తారు కదా, ఇది అలాంటిది కాదు, మనకి ఇంకా స్టేజ్ రాలేదు. ఇది వచ్చేసి నా పర్సనల్ అనమాట, నా లాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇదేంటి అంటే యూనిక్ ఆర్ట్ అఫీషియల్ అని మనకి ఇన్స్టా పేజ్ ఉంటుంది. నేను పర్సనల్గా thread bangles చేసుకున్నాను, దానికోసం నేను అప్పుడు తెప్పించుకున్నాను అనమాట. 2 years back అనుకుంటా. నాకు బాగుంది అనిపించింది, అంటే ఆ ప్రాసెస్ నాకు నచ్చింది. మామూలుగా ఇన్స్టా పేజెస్లో ఏంటి అంటే మనం వెళ్ళాలి, వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ స్క్రీన్ షాట్ చేసుకొని మనకి ఏమేం కావాలి అని పెట్టాలి, వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి, ఇదంతా ప్రాసెస్ కదా. వాళ్ళకి మనీ చేయడము, సెండ్ చేయడము, సరిగ్గా టైంకి రెస్పాండ్ అవ్వకపోతే మన వర్క్ అనేది ఆగిపోతూ ఉంటుంది. బట్ ఇది అలా కాదు. నేను ప్రైజెస్ కూడా అక్కడ ఇక్కడ చూసుకున్నానండి, సేమ్ ప్రైజెస్ ఉన్నాయి. సేమ్ ప్రైజెస్ ఉన్నప్పుడు మనకి ఎవరితో కాంటాక్ట్ అవ్వకుండా మన వస్తువులు మన దగ్గరకు వస్తే అది చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి నాకు ఇది బాగా నచ్చింది. ఇదేంటి అంటే యూనిక్ ఆర్ట్ అఫీషియల్ కనుక మనం ఇన్స్టా అకౌంట్ ఓపెన్ చేస్తే అక్కడ వాళ్ళ వెబ్సైట్ ఇస్తారు. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతే మనము మనకు కావాల్సినవన్నీ కార్ట్లో పెట్టుకుంటాము. మీరు యాప్ కూడా డౌన్లోడ్ చేసుకునే పని లేదు, జస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి అన్ని కార్ట్లో పెట్టేసుకొని కావాల్సినవన్నీ మన అడ్రస్ అవి అడుగుతారు. అడిగినప్పుడు ఇచ్చేసి మనం ఇంకా నార్మల్గా మీషో యాప్, అమెజాన్ యాప్ ఇవన్నీ ఎలా యూజ్ చేసుకుంటున్నామో ఇది కూడా అలాగే యూజ్ చేసుకుంటాం. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్, నాకైతే బాగా నచ్చింది. సో కావాల్సినవన్నీ మనం పెట్టేసుకుని అయితే తీసుకోవచ్చు. అండ్ వాళ్ళు మొబైల్ నెంబర్ కూడా పెట్టారు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అంటే నాకు టైంకి వచ్చేస్తున్నాయి. అలాంటప్పుడు ఇంకా మొబైల్ నెంబర్తో మనకు పని లేదు కదా. సో ఎవరితో కాంటాక్ట్ అవ్వకుండా మన మెటీరియల్ అయితే మన దగ్గరకు వచ్చేస్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ట్రై చేయండి, యూనిక్ ఆర్ట్ అఫీషియల్, ఓకేనా. అండ్ ఇప్పుడు ఏమేమి తెప్పించాను ఏంటి అనేది చూపిస్తాను. లాస్ట్ టైం వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, లేదా లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో అయినా ఇస్తాను. సో కొంత మెటీరియల్ తెప్పించాను, ఇప్పుడు మరి కొంత అనేది యాడ్ చేశాము.
ఈసారి కూడా బ్యాంగిల్ సెట్స్ అనేవి కొన్ని తెప్పించాను. బ్యాంగిల్సే ఎక్కువ తెప్పించాను. స్టోన్స్ కూడా ఉంటాయి, బట్ మనకి లోపల ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, వాళ్ళు సైజెస్ కూడా మెన్షన్ చేశారు. 2 2 bangles and 2 4 2 8 6 cut నా సైజు తెప్పించుకున్నాను. 6 కట్ 2 2 సైజు కూడా తెప్పించా. అంటే మా పిల్లల సైజు వస్తుంది అనుకుంటున్నాను, చూడాలి. 2 2 2 4 ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయండి. సో చిన్న పిల్లలకు వచ్చేసి 1 2 1 4 కూడా ఉంది సైజు. సో అందుకోసం అని చెప్పేసి ఈసారి 2 2 సైజ్ తెప్పించా. అది కొంచెం అంటే ఒక 10 ఇయర్స్ పాపల వరకు సరిపోతుందని అనుకుంటున్నాను. మనకి సైజెస్ అనేవి ఎగ్జాక్ట్గా తెలియదండి, ఇప్పుడు చూడాలి ఎలా వస్తాయో. ఇది వచ్చేసి flat 2 cut 2 2 bangles, 2 2 size అనమాట. మీకు రివర్స్లో కనిపిస్తుంది 2 2 సైజు. ఇవేంటి అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి సరిపోతాయి, లేదు అంటే కొంచెం బొద్దుగా ఉండే చిన్నపిల్లలకైనా సరిపోతాయి. దీంట్లోనే మనకి మెటీరియల్ కూడా ఇచ్చారు. ఈ లోపలే ఉంటుంది అనమాట మెటీరియల్. ఎప్పుడు ఇలాగే రిసీవ్ చేసుకుంటాను నేను, ఆ డ్యామేజ్ అవ్వదు, నీట్గా ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత చక్కగా బాగా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. నాకు ఇప్పుడు 3 టైమ్స్ 4 టైమ్స్ ఆర్డర్ పెట్టాను, డ్యామేజ్ అయితే అవ్వలేదు. ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పున్నానండి, నేను వేరే పేజెస్ని కూడా కాంటాక్ట్ అయ్యాను, కానీ వాళ్ళు నాకు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పటికి 2 సెట్స్ తెప్పించుకున్నా, వాళ్ళ నుంచి మాత్రం ఎటువంటి రెస్పాన్స్ లేదు నాకు. ఇది వచ్చేసి మనకి 2 సైజ్ అండి, చిన్నపిల్లలకి, అంటే ఒక 7-8 ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయి అన్నట్టు తెప్పించా. 7-8 ఇయర్స్ వాళ్ళకి కొంచెం పెద్దగానే అవుతాయి, బట్ ఏంటి అంటే పిల్లలకి కొంచెం పెద్ద సైజే మనం చేసుకోవాలండి. థ్రెడ్ బ్యాంగిల్స్ కదా, మా పాపకు సరిపోతుంది ఇది. 7 ఇయర్స్ మా పాప, తనకి సరిపోద్ది. కొద్దిగా లూజ్ అయినా కానీ మనకి తర్వాతకు ఉపయోగపడతాయి. థ్రెడ్ బ్యాంగిల్స్ మనం రోజు వెయ్యము. అవి ప్రీవియస్గా కూడా నేను ఎగ్జాక్ట్ సైజ్ చేసి అవి పొట్టిగా అయిపోయినాయి అనమాట మా వాళ్ళకి, ఇప్పుడు పట్టట్లేదు. సో అందుకని ఇట్లా తెప్పించాను. ఇది చూడండి అసలు ఎంత మందం వచ్చిందో బ్యాంగిల్. 1 కట్ చూసారా ఎంత మందం వచ్చిందో.
ఇది వచ్చేసి 2-4 సైజు. వీటి కిందే పెడదాము, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి వేరే వాటికి పెట్టామంటేనా సైజులు కన్ఫ్యూజ్ అవుతాయి అన్నమాట, మనకు అర్థం కూడా కావు. వచ్చేసి 2-8 ఫ్లాట్ కట్ 6. నేను థ్రెడ్స్ కూడా పెట్టాను కదా, థ్రెడ్స్ దీంట్లో పంపించారు ఈ బాక్స్లో, సో దాచేస్తారనమాట. ఈ బ్లూ కలర్ ఎక్కువ సేల్ అయిద్దండి మనకి. ఇది నాకు విడిగా ఇక్కడ దొరకట్లేదు, అందుకని ఎక్కువే తెప్పించుకోలే, నేను సేమ్ తెప్పించుకున్నా. ఇదేమో గోల్డ్ కలర్ అనమాట. గోల్డ్ కలర్ ఎందుకంటే మనకి ఇవి ఉంటాయి కదా బ్యాంగిల్స్. ఎస్, ఇవి శారీ పిన్స్. శారీ పిన్స్ కూడా తెప్పించాయి ఈ శారీ డిజైన్ చేద్దామని చెప్పేసి. చూసారు కదా, ఇవన్నీ మనం ఆర్డర్ పెట్టినాయి. మనం ఆర్డర్ పెట్టింది లిస్ట్ కూడా పంపిస్తారు వాళ్ళు, మనం ఏమేం కార్ట్లో పెట్టుకున్నాం అనేది స్క్రీన్ షాట్ చేసి అవి కూడా పంపిస్తారు. ఇదిగోండి ఇక్కడ flat cut, 2 cut, 1, 6 cut, 6 cut, glossy 10 grams. ఇవేంటి అంటే నేను మీరు ఇక్కడ చూస్తే ఎక్కువ మెటీరియల్ కూడా మళ్ళీ మనకు రాలేదు చూసారా. బ్యాంగిల్స్ అయితే ఎక్కువ తెప్పించా కానీ ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి, మన దగ్గర బడ్జెట్ లేదు, మరి ఏం చేద్దాం, కొద్ది కొద్దిగా తెప్పించుకున్నా. ఇవి మాత్రం ఈ షేప్ మాత్రం అన్ని 50 గ్రామ్స్ తెప్పించా. చూసారు కదా ఈ షేప్ అన్ని కలర్స్ అంటే ఇది orange, red, blue, pink, green, ఇవి మెయిన్ కదా. సో ఈ కలర్స్ అన్నీ కూడా నేను ఓన్లీ ఈ షేప్లోనే 50 50 గ్రామ్స్ అయితే తెప్పించుకున్నా. ఇంకా మిగిలినవన్నీ కూడా 10 గ్రామ్సే తీసుకున్నానండి. ఇవి ఏంటి అంటే మనకి బ్యాంగిల్స్ చేయడానికి సరిపోవు 10 గ్రామ్స్ అనేవి. మామూలుగా మధ్య మధ్యలో మోడల్కి యూజ్ చేసుకుంటే ఓకే, కానీ అచ్చంగా వీటితోనే బ్యాంగిల్స్ చేయాలి అంటే మనకు సరిపోవు అనమాట. నేను ఇవి ఎందుకు ఆర్డర్ పెట్టానంటే ఇదొక షేపు, ఇదిగో ఇదొక షేపు, ఇదేమో రౌండ్ షేప్. రౌండ్ షేప్లో కూడా చాలా కలర్స్ ఆర్డర్ పెట్టా. అండ్ ఇది ఉంది కదా, దీంట్లో పింక్ ఆర్డర్ పెట్టాను. ఒకసారి నేను కార్ట్లోకి వెళ్ళి నేను ఏమేమి పెట్టుకున్నాను అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి మళ్ళీ. ఇదిగో చూసారు కదా, ఇవి కూడా గ్రీన్ పెట్టాను ఈ షేప్, దీంట్లో పింక్, బ్లూ, అంటే ఎక్కువ యూజ్ చేసే కలర్సే 10 10 గ్రామ్సే పెట్టుకున్నా. ఇది వచ్చేసి వేరే షేప్ అసలు, ఎందుకంటే ఇవి 10 10 గ్రామ్స్ మన దగ్గర బడ్జెట్ లేదు ఒకటి. ఇంకోటి ఏంటంటే నాకు బ్యాంగిల్స్కి యూజ్ చేసే ఉద్దేశం ఏం లేదు. ఇక్కడ మీరు చూసారు కదా, ఇవి తెప్పించా. ఇవి శారీ పిన్స్.
ఈ శారీ పిన్స్ తెప్పించుకున్నాను. సో వీటికి అండ్ లాస్ట్ టైం నేను క్లిప్స్ తెప్పించాను కదా, తేజ అక్కడ 2 బాక్సులు ఉంటాయి తీసుకురమ్మా. క్లిప్స్ తెప్పించాను కదా లాస్ట్ టైము, హెయిర్ క్లిప్స్ ఒక్కటి, మళ్ళీ బ్యాక్ సైడ్ పెట్టుకునే క్లిప్స్. అండ్ ఈ మధ్య హెయిర్ బ్యాండ్స్ కూడా చేస్తున్నారు కదా, మీషోలో హెయిర్ బ్యాండ్స్ అయితే ఆర్డర్ పెట్టాను నైలాన్వి. వచ్చిన తర్వాత హెయిర్ బ్యాండ్స్ కూడా చేద్దాము, వాటికి అయితే మనకి కొంచెం కొంచెం క్వాంటిటీ సరిపోతాయి అందుకని చెప్పేసి ఈ విధంగా ఇవన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీయే తెప్పించా. బిజినెస్ పరంగా అయితే మనకి ఇవి సరిపోవు, ఓన్లీ ఇవి మాత్రమే బిజినెస్ కోసం అనమాట. అండ్ ఈ బీడ్స్, the already tablets beads కొన్ని కలర్స్ ఉన్నాయి నా దగ్గర, ఇంకొన్ని ఎక్స్ట్రా అయితే ఈ 2 కలర్స్ అయితే తెప్పించుకున్నా, ఇవి కూడా మనకి ఎక్కువ యూజ్ అవుతాయి కాబట్టి. అండ్ కాసులు లాస్ట్ టైం చిన్న కాసులు తెప్పించాను కదా, అందుకని ఇప్పుడు పెద్ద కాసులు తెప్పించా పెద్దోళ్ళ కోసం. అండ్ ఈ 2 కలర్స్ ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ ఉన్నాయి, ఈ 2 కొంచెం ఎక్కువగా ఉపయోగపడతాయి కాబట్టి ఈ 2 కలర్స్ తెప్పించాను. ఇవి నేను తెప్పించింది. దీని వరకు బిల్ ఎంత అయింది మనకి అంటే, ఇక్కడ బిల్లు నాకు తెలిసి వీళ్ళు మెన్షన్ చేసి ఉండరు, చేయలేదు బిల్లు, నాకు ఎంత అయిందో గుర్తులేదండి. సో కానీ బాగానే అవుతాయి. ఇది ఒక్కొక్కటి మనకి 120 రూపీస్ ఏమో పడింది ఈ బాక్స్. 1 2 3 4 5 బాక్సెస్. ఇది వచ్చేసి మనకి 18 రూపీస్ అట్లా పడ్డట్టుంది, 15 18. ఇది 50 గ్రామ్స్ వచ్చేసి 90 రూపీస్ 100 రూపీస్ పడ్డాయండి. అండ్ 10 10 గ్రామ్స్ వచ్చేసి 25 రూపీస్. ఇవి క్లిప్స్ కూడా మనకి కాస్ట్ ఎక్కువనే పడ్డాయి, మంచి క్వాలిటీ అని చెప్పారని తీసుకున్నాను, బాగానే ఉంది క్వాలిటీ శారీ పిన్స్. సో ఇవి అయితే మనకి యూనికార్ట్ నుంచి తెప్పించినవండి. లాస్ట్ టైం తెప్పించినవి కూడా ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. లాస్ట్ టైం నేను మీషోలో బాక్సెస్ ఆర్డర్ పెట్టి ఒక వీడియో చేశాను కదా, సో అవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను నేను. ఇవేమో ఇవి విడిగా మీషోలో తెప్పించానండి. ఇవి కూడా మీకు చూపించలేదు, ఇవి చూపించలేదు మీకు. ఇవి కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ ఇవన్నీ నేను అప్పుడప్పుడు తీసుకున్నవన్నీ ఈ విధంగా బ్యాంగిల్స్ చేయడానికి ఉపయోగపడేవన్నీ అరేంజ్ చేశాను. ఇవి వచ్చేసి లాస్ట్ టైం తీసుకున్నవి. అండ్ కొన్ని క్లిప్స్ అయితే ట్రై చేశాను నేను ఆల్రెడీ, వీడియో అయితే తీయలేదు కానీ కొన్ని క్లిప్స్ అయితే రెడీ చేశాను అనమాట డిఫరెంట్ మోడల్స్లో. అండ్ ఇప్పుడు కలర్ స్టోన్స్ వచ్చాయి కదా, ఆ కలర్ స్టోన్స్తో ఇంకొక మన 3 క్లిప్స్ 4 క్లిప్స్ ఉన్నాయి మన దగ్గర, ఇవి డిజైన్ చేయాలి. ఇవన్నీ నేను ఓన్గా చేశానండి, అంటే డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి. సో ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అయితే చేశాను, చూసారు కదా ఇట్లా వచ్చాయి మనకి.
నాకు అన్నీ బాగున్నాయి అనిపించింది. ఇది ఎవరికైనా సేల్ చేస్తానో నా దగ్గరే ఉంచుకుంటానో కూడా నాకు తెలియదు. ప్రస్తుతానికైతే ఇంకా సేల్ పెట్టలేదు నేను. ఇది వచ్చేసి మల్టీ కలర్ ఉంటుందని ఇట్లా చేసాను అనమాట. ట్యాబ్లెట్స్ బీడ్స్తో మన క్రియేటివిటీ మొత్తం ఉపయోగించామన్నమాట. సో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఇవి వీటికి ఆ కలర్ స్టోన్స్తో మనం డిజైన్ చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇవన్నీ కలిపి ఒక వీడియో చేస్తాను మీకు. ఎవరైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదే అండి ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంటే బాయ్.